Crime Counter News, ప్రజా సంక్షేమమే అంతిమ లక్ష్యం.
Welcome to the Crime Counter News India channel. Suryapet జిల్లా కోదాడ నియోజకవర్గం కోదాడ పట్టణంలో సూర్యాపేట జిల్లా విశ్వ బ్రాహ్మణ సంఘ ఆధ్వర్యంలో తెలంగాణ మలిదశ ఉద్యమ అమరవీరుడు శ్రీకాంతాచారి గారి జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా శ్రీకాంతాచారి విగ్రహానికి పూలమాలలతో నివాళులర్పించడం జరిగింది. తెలంగాణ మలిదశ ఉద్యమంలో తొలి అమరుడు శ్రీకాంతాచారి ప్రాణ త్యాగంతోనే తెలంగాణ రాష్ట్రం సిద్ధించిందని విశ్వ బ్రాహ్మణ సంఘ సూర్యాపేట జిల్లా అధ్యక్షులు నాగేంద్రాచారి తెలియజేశారు. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథులుగా శ్రీకాంతాచారి తండ్రి కాసోజు వెంకటాచారి, ఉమ్మడి నల్గొండ జిల్లా మలిదశ ఉద్యమకారుల సంక్షేమ సంఘ అధ్యక్షులు రాయపూడి వెంకట నారాయణ, ఏఐటియుసి రాష్ట్ర కార్యదర్శి మేకల శ్రీనివాస్ హాజరై శ్రీకాంతాచారి యొక్క స్మృతులను తెలియజేశారు. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథులుగా హాజరైన స్థానిక బీజేపీ నాయకులు, ఓబీసీ బీజేపీ రాష్ట్ర నాయకులు బులిశెట్టి కృష్ణయ్య, కోదాడ నియోజకవర్గం కన్వీనర్ కనగాల నారాయణ, జిల్లా ప్రధాన కార్యదర్శి అక్కిరాజు యశ్వంత్, కోదాడ పట్టణ అధ్యక్షులు గోదేశి లక్ష్మణ్, జిల్లా నాయకులు మల్లిబోయిన వెంకటేష్ బాబు, అనంతగిరి మండల అధ్యక్షులు చింతకుంట్ల సతీష్, కోదాడ రూరల్ మండలం మాజీ అధ్యక్షులు దేవిశెట్టి సత్యనారాయణ, జిల్లా నాయకులు శంకర లింగారెడ్డి, సాతులూరి హనుమంతరావు, కిసాన్ మోర్చా రాష్ట్ర నాయకులు వెలుపోలు చిట్టిబాబు, అంబటి సుధాకర్ రెడ్డి, చిలుకూరి శ్రీనివాస్, తిపిరిశెట్టి బసవయ్య, మీసాల మట్టయ్య, మట్ట నరసింహారెడ్డి, నరసింహగోజు గీత, బజరంగ్ దళ్ సంయోజక మధు కందరబోయిన శివ. ఈ కార్యక్రమానికి అధిక సంఖ్యలో వీచేసిన విశ్వ బ్రాహ్మణ సంఘం నాయకులు, విశ్వ బ్రాహ్మణ సంఘం సూర్యాపేట జిల్లా అధ్యక్షులు నాగేంద్రాచారి, జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీధర్ చారి, జిల్లా ఉపాధ్యక్షుడు వీరాచారి, కోదాడ పట్టణ అధ్యక్షులు గోధుమల హనుమాచారి, జిల్లా యూత్ నాయకులు జూకంటి ఉపేంద్రాచారి, కోదాడ కార్పెంటర్ యూనియన్ అధ్యక్షుడు రేవూరు సత్యనారాయణాచారి, మాజీ కార్పెంటర్ యూనియన్ అధ్యక్షులు గొల్లపల్లి సత్యనారాయణ, గొల్లపల్లి వీరాచారి, బాణాల సాయి శర్మ, ఉద్దోజు నాగకృష్ణమాచారి, బాణాల మల్లాచారి, కొమరగిరి సతీశ్చారి, మోత్కూరి రామ్ బ్రహ్మం, పోసోజు బ్రహ్మచారి, మోత్కూరి నరేష్, బాణాల జయకృష్ణ, పెద్దోజు వీరాచారి, కల్లూరి పరిపూర్ణాచారి, జిల్లేపల్లి నరేష్, పోలోజు సాయి, రేవూరు రామాచారి, వజ్రాల సాయి, వెంగళం నరేష్ చారి, సాంబయ్య, బాణాల శ్రీనుచారి, మోత్కూరు నరసింహాచారి, అనేక మంది విశ్వ బ్రాహ్మణ సోదరులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయడం జరిగింది.
ఇది బాబుది ముప్పై ఎనిమిదో పుట్టినరోజు.
తను ఒక ఫిజియోథెరపీ డాక్టర్గా చేసి ప్రజల కోసం, ప్రజలకు, ప్రాంతానికి, మన తెలంగాణ కోసానికి మూడు సంవత్సరాలు ఉద్యమంలో పాల్గొని కేసీఆర్ దీక్షతో ఈయన ఆ మూడు సంవత్సరాలు ఎల్బీ నగర్లో విద్యార్థి నాయకుడిగా మూడు సంవత్సరాలు చేసిండు. దాంతోపాటు ఆ రోజు కేసీఆర్ ధర్నాలో కూర్చోవడంతో ఆయన ఆవేశం ఇదాక ఆయన కేసీఆర్ని ఎట్లయితే అరెస్ట్ చేసిండో ఇక తెలంగాణ రానియరు ఈ ఆంధ్రభవన్ పాలకులు అనే దాని మీద ఆవేశంతో ఆ రోజు ఆత్మార్పణం చేసుకోవడం జరిగింది. దాంతోనే ఈ తెలంగాణ టర్నింగ్ అయింది. దాన్ని బంగారు తెలంగాణ చేసుకోవడానికి మీరందరూ సహకరించాలి. నాయకులే కానీ ప్రభుత్వమే కానీ అందరూ ఒక శ్రీకాంత్ వర్ధంతి జయంతి ప్రభుత్వం ఆయంలో నడవాలని మా కోరిక, అధికారికంగా జరపాలని మా తల్లిదండ్రుల కోరిక. కాబట్టి అదొక్కటి నెరవేరిస్తే మాకు మాకు బాబు ఉంటే మా కుటుంబాని కోసానికి ఉండేవాడు. కానీ ఈరోజు నాలుగున్నర కోట్ల జనాల కోసానికి ఆయన ప్రాణత్యాగం చేసిండు. కాబట్టి అది ఒక్కటి వర్ధంతి జయంతి అధికారికంగా ప్రకటన చేసి దాన్ని నడిపిస్తే బాగుంటుందని మేము తల్లిదండ్రులు మరొకసారి కోరుకుంటున్నాం ప్రభుత్వాన్ని, పబ్లిక్ కూడా, రాజకీయ నాయకులను కూడా మేము వాళ్ళని వేడుకుంటున్నాము. అదేవిధంగా మా మమ్మల్ని కూడా కొంచెం తల్లిదండ్రులుగా మా బాధ పోవడానికన్నా కూడా నాయకులే కానీ ఎవరన్నా కొంచెం మా మమ్మల్ని ఆత్మ తృప్తిపరిచేలా చేయాలని మేము నాయకులను, ప్రభుత్వాన్ని.
అమరవీరుడు శ్రీకాంతాచారి గారి యొక్క ముప్పై ఎనిమిదవ జయంతి సందర్భంగా మనం ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతూ ఉన్నది. శ్రీకాంతాచారి గారు ఉద్రేకంతో ఆవేశంతో తను బలిదానం అయిందని చెప్పి అందరూ అనుకుంటా ఉన్నారు, కానీ అది కరెక్ట్ కాదు. స్వాతం స్వాతంత్రం వచ్చిన తర్వాత భాషా సంయుక్త రాష్ట్రాలుగా ఏర్పాటు చేసిన సందర్భంలో పొట్టి శ్రీరాములు గారు తెలుగు రాష్ట్రం యొక్క ఆవిష్కరణకు ఏ విధంగా అయితే తన ప్రాణాన్ని త్యాగం చేసిండో, అదేవిధంగా నాలుగున్నర కోట్ల తెలంగాణ వారికి ధైర్యాన్ని, స్వేచ్ఛను ఇవ్వటం కోసం తను ఒక త్యా తన ఆత్మను త్యాగం చేయడం జరిగింది. తద్వారా నా యొక్క ఆత్మ బలిదానం వలన ఈ యొక్క ప్రజలందరికీ కూడా స్వేచ్ఛ స్వాతంత్రం లభిస్తుంది, ఈ యొక్క తెలంగాణ బంగారు తెలంగాణ అవుతుంది అని చెప్పి ఒక కనువిప్పు రావడానికి అధికారంలో ఉన్నటువంటి వారికి, కళ్ళు మూసుకొని ఉన్నటువంటి వారికి కనువిప్పు కలగాలని చెప్పి వారి యొక్క ఆత్మత్యాగం చేశారు. వారి యొక్క ఆత్మత్యాగం బలిదానం వృధా కాలేదు, తెలంగాణ ఏర్పాటు జరిగింది. దాని వలనే ముఖ్యంగా తెలంగాణ ఏర్పడిందని మేము భావిస్తూ ఉన్నాం. తర్వాత శ్రీకాంతాచారి గారుని కోల్పోయినటువంటి ఆ కన్న తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క ఆత్మక్షోభను మనం ఏ విధంగానూ అర్థం చేసుకునే పరిస్థితి లేదు. వారి యొక్క బాధను తగ్గించడానికి అవకాశమే లేదు. అయినప్పటికీ వారు ఒక పుత్రుని కోల్పోయారు, కానీ ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ వారందరూ కూడా వారికి కన్నబిడ్డల్లాగా ఉంటూ వారి యొక్క వారికి మనోధైర్యాన్ని కల్పిస్తామని, వారికి మనశ్శాంతి కలిగే విధంగా ప్రభుత్వం ఏదైతే ఉన్నదో ఏ ప్రభుత్వం.